ఒక రాజు చూసే కళ్ళు లేని రాజ్యం పాలించాడు. కాని హృదయపు అంధత్వం వల్ల దాన్ని కోల్పోయాడు. Dhritarashtra డు జన్మతోనే అంధుడు, సింహాసనం దక్కలేదు. కాని విధి అతనిని రాజుగానే చేసింది. అతని పక్కన గాంధారి భర్త కష్టాన్ని పంచుకునేందుకు జీవితాంతం కళ్ళు కట్టేసుకున్నది. తన 100 మంది కుమారుల ద్వారానే ప్రపంచాన్ని చూశాడు. ముఖ్యంగా దుర్యోధన మాటలనే సత్యంగా నమ్మాడు. ద్రౌపది అవమానింపబడినప్పుడు మౌనం వహించాడు. పాసా ఆటలో పాండవులు వనవాసం వెళ్లాల్సి వచ్చినప్పుడు కూడా అడ్డుకోలేదు. తరువాత Kurukshetra యుద్ధం వచ్చింది. 18 రోజులు కొనసాగిన ఆ మహాసంగ్రామాన్ని సంజయుడు చెప్పిన దైవదృష్టి ద్వారానే విన్నాడు. యుద్ధం అయిపోవడంతో అతని కుమారులందరూ మరణించారు. ఆ అంధరాజు మరింత గాఢమైన చీకటిలో మిగిలిపోయాడు. చివరికి గాంధారి కుంతితో కలిసి అరణ్యంలోకి వెళ్లి తిరిగి రాలేదు. అతని జీవితం చెబుతుంది, కళ్ళు అంధమైతే పర్వాలేదు, హృదయం మాత్రం చూడాలి. మరిన్ని Mahabharata షార్ట్ల కోసం లైక్, షేర్ చేయండి మరియు Marvelous ఎపిక్ స్టోరీస్ను సబ్స్క్రైబ్ చేయండి.